హాయ్ ఎవ్రీవన్, సైక్లోన్ తర్వాత మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దామని టెర్రస్ మీదకి వచ్చానండి. సో బంతి చెట్లు అయితే వర్షానికి వాటర్ పడుతుంది కదా, సో వెయిట్ ఎక్కువయ్యి పువ్వులన్నీ వంగిపోయినాయి ఆ గాలికి వర్షానికి. ఏంటి ఇప్పుడు తుఫాన్ అంటున్నారు అనుకోకండి, వీడియో తీసి చాలా రోజులు అయిందనమాట, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అంతే. అండ్ కొన్ని పువ్వులు అవి ఉంటే కూడా హార్వెస్ట్ చేసి వచ్చాను. చిన్న చిన్న దొండకాయలు అవి కొంచెం ఉన్నాయి, ఎక్కువ ఎక్కువ లేవు ఇవాళ. సో ఏమేమి ఉన్నాయో చూసి అన్నీ హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. పువ్వులైతే ఇంకా నయ్యి, మొక్క పాడవనందుకు ఓకే హ్యాపీనే, కాకపోతే కొంచెం పువ్వులు వాలిపోయినాయి అంతే అనమాట ఈ గాలికి. అండ్ అక్కడక్కడ కొన్ని దొండకాయలు కనిపిస్తున్నాయి. కింద ఫ్లోర్లో కొన్ని హార్వెస్ట్ చేసి వచ్చాను, ఈ ఫ్లోర్లో కొంచెం ఉన్నాయన్నమాట. ఇవాళ వెరైటీస్ తక్కువ ఉన్నాయి, సారీ కూరగాయలు తక్కువ ఉన్నాయి, బట్ వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. సో రేర్ వెరైటీస్ పెంచుదామని కొన్ని వేసాను. సో అవేంటో కూడా చూద్దరు కానీ అక్కడక్కడ కనిపిస్తున్నాయండి దొండకాయలు. ఇంకా పాదు ఏజ్ పెరిగిపోయింది కదా, 7 ఇయర్స్ కంటే ఎక్కువే అనుకుంటా అయిపోతుంది దొండపాదు వేసి. సో మళ్ళీ కట్ చేసి వేయాల్సి ఉంది. అండ్ ఇక్కడ ఒక ఆనప రెడీగా ఉందన్నమాట. సో ఇది హార్వెస్ట్ చేసేద్దాము. ఇంకా ఏమేమి వేసాను అనేది నెక్స్ట్ చూద్దరు కానీ. అండ్ అలాగే కొన్ని చిక్కుళ్ళు కూడా స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే. రీసెంట్గా వేసినవేమో పూత వచ్చినాయి అనమాట ఇప్పుడే. అవి ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్కి కొంచెం కొంచెంగా చిక్కుళ్ళు కూడా పెరుగుతాయి మనకి. ఇవేమో ముందుని కొన్ని మొక్కలు ఉండిపోయినాయి అనమాట. సో వాటి నుంచి ఇప్పుడు వస్తున్నాయి అక్కడక్కడ కాయలు. బట్ ఇది ఎక్కువ రాదు నాకు తెలిసి, ఎందుకంటే సాయిల్ బాగాలేదు కొంచెం. మార్చి వేద్దాం అనుకున్నా కానీ ఈ లోపు మళ్ళీ ఇది మొక్కలు వచ్చినాయి కదా అని వదిలేసాను అనమాట. సో అందాక రాని అవి వచ్చేదాకా ఇవి అందుతాయి కదా అని ఇది తీయకుండా ఉంచేసాయి చిక్కుడు పాదు. ఇవి మన దగ్గర రెడ్ చిక్కుడు ఉండేవి కదండి, ఆ వెరైటీ అనమాట. మధ్యలో కొంచెం గ్రీన్ చిక్కుడు కూడా ఉండేది. కాకపోతే చూసారు అక్కడక్కడ. అండ్ ఇది ఒక వెరైటీ బీర అండి. నేను కూడా చిత్రాడ బీరో లేకపోతే ఏంటో నాటు బీరో అనుకుంటున్నా, రెండిట్లో ఒకటి. అన్ని సీడ్స్ ఏంటంటే కలిసిపోయినాయి. తర్వాత ముందు నేమ్స్ రాసుకున్నా కానీ తర్వాత వాటరింగ్ చేసినప్పుడు తడిచిపోయి నేమ్స్ పోయినాయి అనమాట. సో ఏది ఎటు పెట్టానో తెలీదు. ఇవి వచ్చేసి గుత్తి బీరకాయలు. గుత్తి బీరకాయల్లో కూడా రెండు వెరైటీలు ఉన్నాయి. ఇది వచ్చి చిన్న పొడుగు వస్తుంది, ఎంత సైజ్ వస్తాయో ఐడియా లేదు ఇంకా స్టార్టింగ్లో కదా. అండ్ ఇవి వచ్చేసి రౌండ్ అనమాట. అసలు చూడండి ఎలా ఉన్నాయో నిమ్మకాయలాగా. ఈ బీరకాయలు కూర చేస్తే ఎంత అవుతాయో కూడా తెలియట్లేదు నాకు. బట్ ఏదో సరదాకైతే ట్రై చేశాను. అస్తమానం ఇవి అంటే మనకి కూర సరిపోదు, మన terracegardenలో పెంచిన కూరగాయలతోనే అడ్జస్ట్ అవ్వాలంటే. చూద్దాం అసలు కాపు ఎలా ఉంటుంది ఇయర్ అబ్జర్వ్ చేసి నచ్చితే కంటిన్యూ చేయటం, లేదంటే మన రెగ్యులర్ బీర వేసేసుకోవటం.
అండ్ ఇది ఇయర్ వేసిన చిక్కుడు అనమాట. ఆల్ సీజన్ చిక్కుడు అనుకుంటున్నాను, అదే పెట్టాను. సో చూడాలి. ఇక్కడ నిమ్మకాయ ఉండిపోయిందండి, మళ్ళీ వస్తుంది కాపు అనమాట ఫ్రెష్గా. ఈ నిమ్మ చెట్టువి మళ్ళీ 2 కొమ్మలు వచ్చి మొన్న ఎయిర్ లేయరింగ్ చేశాను. సో సక్సెస్ అయితే మళ్ళీ అవి వెయ్యాలన్నమాట. ఇది కూడా ఆల్ సీజన్ చిక్కుడే, సీడ్ పడొచ్చిందో నేను పెట్టాను అసలు ఏం గుర్తులేదు నాకు. కొన్నేమో హార్వెస్ట్ చేయడం లేట్ అయింది కదా, మళ్ళీ ముదిరిపోయినాయి అనమాట. సో అవి మళ్ళీ సీడ్ కోసం దాచుకోవటమే. అన్నీనండి అలాగే ఎక్కువ పెట్టేస్తున్నాను కదా, మర్చిపోతున్నా ఎందులో ఏం పెట్టానో ఏంటో. విత్తనాలు ఎక్కువ ఒకేసారి పెట్టడం వల్ల ఏది మొలిచిందో ఏదేంటో కన్ఫ్యూజ్ అవుతున్నాను అనమాట. నేమ్స్ రాసుకుంటున్నా కానీ మళ్ళీ మామూలే మర్చిపోతూ ఉంటాను. ఇవి వంగ మొక్కలు అయిపోయినాయి కదా ఇంక తీసేద్దాం అనుకుంటే ఇప్పుడు వస్తున్నాయి మళ్ళీ ఒకటి కొంచెం కొంచెం కాపు వస్తున్నాయి. సో చూడాలి, దగ్గరికి ప్రూన్ చేస్తే మళ్ళీ ఇంకా కాస్తాయో ఏంటో. అందాక కొత్త మొక్కలు వేసుకునేదాకా ఉంచొచ్చులే అనుకున్నాను అనమాట. సో ఈవేళ ఇదిగో చిన్న హార్వెస్ట్ అయితే వచ్చిందనమాట ఇలాగా. సో హ్యాపీ, 2 డేస్కి అయితే వెజిటబుల్స్ వచ్చేసాయి. నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు వీడియో తీసి పెడతాను. సో అప్పటి వరకు వీడియోస్ చూస్తుండండి. Thank you all for watching Maa Brundavanam.